హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో మా అమ్మ నేర్పించిన గుంటూరు సాంబార్ కారం అయితే చేసి చూపిపోతున్నాను. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన మెజర్మెంట్స్ ఇంట్లోనే ఇలా పర్ఫెక్ట్గా చేసుకోండి. కూర కారం అనేది సిక్స్ మంత్స్ అయితే మీకు ఎక్కడ కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రెష్నెస్ ఉంటుంది అండ్ చాలా కమ్మగా ఉంటుంది కూర కారం అనేది. మా గుంటూరు సైడ్ ఎవరింటికి వెళ్ళి చూసినా అయితే కూర కారం ఖచ్చితంగా ఉంటుందండి. సంవత్సరానికి సరిపడా అయితే కూర కారం అయితే చేసి పెట్టుకుంటారు. ఎండాకాలం వచ్చిందంటే ఈ కూర కారం అయితే ఇంట్లోనే ఎలా చేసుకోవాలైతే చేసి చూపిపోతున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే మీకు ఇక్కడ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ చిన్న కప్ తీసేసుకొని ఆ కప్తో ఒక ఫోర్ కప్స్ అయితే ఇక్కడ త్రీ మ్యాంగో కారం యూజ్ చేస్తున్నానండి. మీ అందరికీ తెలుసు కదండి, త్రీ మ్యాంగో కారం అనేది మనకి పచ్చళ్ళకి యూజ్ చేస్తారు. సో ఎందుకంటే మంచి రంగు ఉంటుంది, రుచి ఉంటుంది కాబట్టి నేనైతే మొత్తం డైరెక్ట్గా ఫోర్ కప్స్ ఈ త్రీ మ్యాంగో కారమే యూజ్ చేశానండి. మీకు కొంచెం కారం అనేది ఘాటుగా కావాలి అనుకున్నట్టయితే మార్కెట్స్లో ఎవరెస్ట్ తీకాల కారం అనేది విడిగా కూడా ఇలాంటి కారం అనేది యూజ్ చేస్తారు కదండి, గొడ్డు కారం అంటారు దాన్ని.
మనకి బయట సూపర్ మార్కెట్
ఆ గొడ్డు కారం అనేది ఎవరెస్ట్ తీకాల తెచ్చుకోండి, టేస్ట్ అయితే చాలా మంచిగా ఉంటుంది. ఎవరెస్ట్ తీకాల అనేది త్రీ మ్యాంగోదేమో టూ కప్స్ వేసుకొని ఎవరెస్ట్ తీకాల అనేది ఇంకో టూ కప్స్ వేసుకోండి. అప్పుడు మంచి ఘాటుగా వస్తుంది కారం అనేది. నేను కొంచెం మైల్డ్గా చేస్తున్నానండి కారం అనేది, ఎందుకంటే మా పాపకి ఫ్రై రెసిపీస్లో ఈ కారమే యూజ్ చేస్తాను కాబట్టి. ఇప్పుడు ఫోర్ కప్స్ కారానికి వన్ కప్ ఏమో నేను ధనియాలు యూజ్ చేశాను అండ్ హాఫ్ కప్ ఏమో ఇక్కడ జీలకర్ర తీసుకున్నానండి. మెజర్మెంట్స్ అయితే ఇది పక్కాగా వేసుకోండి, ఫ్లేవర్ అయితే అసలు చాలా బాగా వచ్చింది. చూడండి, పర్ఫెక్ట్గా హాఫ్ కప్పే వేసుకోండి, అంతకన్నా తక్కువ వేయొద్దు, ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు ధనియాలు అండ్ జీలకర్ర అయితే రెడీగా పెట్టేసుకున్నాం కదా. వన్ స్పూన్ ఏమో ఇక్కడ మెంతులు వేసుకున్నానండి. మెంతులు అయితే పర్ఫెక్ట్గా ఇలానే తీసుకోండి, మనకి ఎక్కడ చేదనేది రాదు. ఇలా వన్ స్పూన్ అయితే తీసుకున్నానండి. అండ్ హాఫ్ స్పూన్ ఏమో నేను పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు వేసుకున్నానండి. ఇది నాకు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. బట్ ఒకప్పుడు ఏంటంటే సాంబార్ కారంలో పచ్చెనపప్పు మినపప్పు ఏం యూజ్ చేసేవాళ్ళు కాదు. బట్ నేను ఒక వన్ ఇయర్ నుంచి అయితే అప్పుడప్పుడు ఇలా చేసుకున్నప్పుడు అయితే పచ్చెనపప్పు మినపప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్టయితే యాడ్ చేసుకోండి, ఆర్ ఎల్స్ స్కిప్ చేయొచ్చు. మా గుంటూరు సైడ్ చేసే కూర కారంలో అయితే స్పెషల్గా అలా పచ్చెనపప్పు మిన మినపప్పు ఏం యూజ్ చేయరు, బట్ నేను వేశాను. ఇక్కడ పర్ఫెక్ట్గా నాలుగు కప్పులు కారానికి ఒక కప్పు కల్లుప్పు సరిపోతుందండి, ఒక కప్పు అయితే కరివేపాకు సరిపోతుందండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ ఇవి. ఒక కప్పు ఏమో వెల్లుల్లి కూడా తీసుకొని రెడీగా పెట్టుకోండి. అక్కడ నేను వెల్లుల్లి క్లిప్ మిస్ చేశాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ హీట్ అయిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వన్ కప్ ధనియాలు అనేవి మంచిగా కలర్ చేంజ్ అయిపోయి స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మనకి ధనియాలు వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చే వరకు అయితే ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి కూర కారానికి మంచి రుచి వస్తుంది. సో ధనియాలు కూడా అలా ఫ్రై చేసేసుకున్నాను మంచి కలర్ వచ్చేలాగా. చూడండి, అలా ఉండాలి ధనియాలు అనేవి, మరీ ఎక్కువ కలర్ వచ్చినా బాగుండదు. సో ఇప్పుడు అదే బాండీలో హాఫ్ కప్ అయితే ఇక్కడ జీలకర్ర కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. జీలకర్ర కొంచెం త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి, ఎందుకంటే ప్యాన్ హీట్ అయ్యే ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. జీలకర్ర కూడా మంచి స్మెల్ వచ్చే వరకే ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే దినుసులు అనేవి మరీ ఎక్కువ ఫ్రై చేసినా టేస్ట్ బాగుండదు. సో చూడండి, జీలకర్ర అనేది రెడీ అయిపోయింది. అలా మంచి కలర్ రావాలి. ఇప్పుడు ఈ ధనియాల్లో జీలకర్ర కూడా వేసేసుకోండి.
ఇప్పుడు అదే బాండీలో మెంతులు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ సపరేట్గానే మెంతులు ఫ్రై చేసుకోవాలి, దీంట్లో ఏది కలపకండి. ఎందుకంటే మెంతులు అనేవి చేదు ఉంటాయి కాబట్టి ఫ్రై అయిన తర్వాత కలర్ చేంజ్ అయితే చేదు అనేది తగ్గుతుంది మెంతుల్లో. సో మెంతులు కూడా డైరెక్ట్గా అలా ఒక్కసారి ఇలా తిప్పేస్తే మనకు ఆ వేడికే మనకి మెంతులు మంచి కలర్ వచ్చేస్తాయండి. చూసుకొని ఫ్రై చేసుకోండి. మెంతులు కూడా ఫ్రై అయిపోయినాయండి. మెంతులు కూడా అలా ఇంకో ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో పచ్చెనపప్పు మినప్పప్పు డైరెక్ట్గా వేసేసుకొని అవి కూడా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. చెప్పాను కదండి, ఈ పప్పులు అనేవి ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. బట్ ఇవి వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా ఈ దినుసులు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇది కూడా ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి దినుసులన్నీ ఫ్రై చేసేసుకున్నామండి. మనకి ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పడుతుందండి దినుసులన్నీ ఫ్రై అవ్వటానికి. ఇప్పుడైతే అదే బాండీలో వన్ కప్ అయితే నేను ఇక్కడ కరివేపాకు వేసుకున్నానండి. వాష్ చేసుకొని తడి లేకుండా డ్రై చేసుకొని వేసుకోవాలి. వన్ కప్ ఏమో ఇక్కడ కల్లుప్పు వేసుకున్నాను. ఈ కల్లుప్పులోనే కరివేపాకు ఫ్రై చేసుకోవడం వల్ల కరివేపాకు అనేది అసలు కలర్ చేంజ్ అవ్వదండి. అండ్ ఉప్పు కూడా మంచిగా ఫ్రై అవుతుంది. మనకి చాలా మంది డైరెక్ట్గా కరివేపాకు ఫ్రై చేస్తే కొంచెం మాడినట్టు అలా వస్తుంది కదా, సో కూర కారానికి కలర్ చేంజ్ అవుతుందండి, కొంచెం బ్లాక్ కలర్ వస్తుంది. ఇలా ఉప్పుతో కనుక కరివేపాకు ఫ్రై చేసుకున్నట్టయితే మంచి కలర్ వస్తుందండి కారం అనేది.
మంచి
ఒకసారి ఈ టిప్ ట్రై చేయండి. సో మనకి కరివేపాకు అనేది అలా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి పట్టుకుంటే. మనకి ఉప్పు కూడా ఫ్రై అయినట్టే అర్థమండి. ఉప్పు అలా ఫ్రై చేసుకోవడం వల్ల మిక్సీ జార్లో ఈజీగా మెత్తగా నలిగిపోతుంది. ఇప్పుడైతే క్లీన్ మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్కి అసలు తడి ఉండకూడదండి, ఎందుకంటే ఈ కారం అనేది ఒక రెండు నెలలు మూడు నెలలు నిల్వ చేసుకుంటాం కదా. మిక్సీ జార్ తీసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి కూల్ చేసుకున్న దినుసులన్నీ డైరెక్ట్గా వేసేసుకొని మిక్స్ చేసుకోవడమే అండి. లాస్ట్లో మనం వెల్లుల్లి వేసుకుంటాం అంతే. ఇప్పుడు మిక్సీ జార్లో వన్ స్పూన్ పసుపు వేసుకున్నానండి. నార్మల్గా అయితే మనకి మిల్లుల్లో కొట్టేదానికైతే పసుపు కొమ్ము వేస్తారు రెండు మూడు, బట్ నేను అలా వేయలేదండి. మిక్సీ జార్లో జస్ట్ డైరెక్ట్గా పసుపు వేసుకున్నాను వన్ స్పూన్. పసుపు వేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న దినుసులన్నీ వేసేసుకొని లాస్ట్లో కరేపాకు అండ్ ఉప్పు వేసుకుంటున్నాను. వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే అండి. చాలా మంచి ఫైన్ పౌడర్ అవ్వాలి ఇది. గంధం ఉంటుంది కదా, అలా అయితే ఫైన్ పౌడర్ అవ్వాలి. ఇలాంటి పదార్థాలు ఎప్పుడైనా మిక్సీ వేసేటప్పుడు ఒక బ్లెండ్ ఇచ్చిన తర్వాత హ్యాండ్తో అన్న స్పూన్తో అన్న ఒకసారి అలా మిక్స్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోండి. అప్పుడు మనకి ఎక్కడ పలుకు లేకుండా ఉంటుంది. ఇలా అయితే ఫైన్ పౌడర్ చేసేసుకున్నాను. ఇలా ఫైన్ పౌడర్ అయిన తర్వాత దీంట్లో ఒక కప్ అయితే వెల్లుల్లి వేసుకున్నానండి. పొట్టు తీకండి వెల్లుల్లి, పొట్టు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది సాంబార్ కారానికి. ఒక కప్పు వెల్లుల్లి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు నేను ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో అయితే తీసుకోండి. అంటే మీరు పెద్ద కప్ యూజ్ చేయొచ్చు, చిన్న కప్తో యూజ్ చేయొచ్చు, బట్ కప్ మెజర్మెంట్తో చేసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది కారం అనేది. వెల్లుల్లి వేసిన తర్వాత ఒక బ్లెండ్ ఇవ్వండి, సరిపోతుంది. మరీ మెత్తగా బ్లెండ్ చేయకండి, ఒక్కసారి బ్యాక్వర్డ్ ఇట్లా పల్సిస్తే సరిపోతుంది. చూసారు కదా, అలా ఇలా కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుందండి వెల్లుల్లి అనేది మెత్తగా చేసుకునే దానికన్నా. మీకు నచ్చినట్టయితే మెత్తగా చేసుకోండి, ఆప్షనల్ is yours అండి.
ఇలా అయితే పౌడర్ రెడీ అయిపోయింది. చాలా మంచి స్మెల్ వస్తుంది తెలుసా అండి అలా పౌడర్ వేస్తే. ఇప్పుడు ఈ పౌడర్ అనేది మనం ముందుగా అయితే కొలత చేసుకొని పెట్టుకున్నాం కదా కారం అనేది, ఆ కారంలో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. నార్మల్గా అయితే మనకి సాంబార్ కారం చేసేటప్పుడు ఈ కారంలో ఆమదం కలుపుతారండి. ఆమదం ఇప్పుడు నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నార్మల్ నేను రిఫైన్డ్ ఆయిల్ అయితే యూజ్ చేశాను. మీకు కావాలనుకుంటే వంట ఆముదం అని బయట దొరుకుతుంది. వంట ఆముదం ఒక టూ స్పూన్స్ వేసుకోండి. వంట ఆముదం వేసుకోవటం వల్ల మనకి కారం అనేది ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది అండ్ ఫ్రెష్నెస్ ఉంటుంది అండ్ కలర్ కూడా మంచిగా వస్తుందంటండి. నేను ఎప్పటికెప్పుడు చేసుకుంటాను కాబట్టి నార్మల్ కుకింగ్ ఆయిలే యూజ్ చేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ అయితే కుకింగ్ ఆయిల్ వేస్తానండి. ఎప్పుడు వేస్తానంటే ఇలా మొత్తం పౌడర్ అండ్ కారం మిక్స్ చేసేసిన తర్వాత చూడండి ఇలా అయితే పౌడర్ అయింది కదా, ఇప్పుడు వేస్తాను ఆయిల్ అనేది. చూడండి ఆయిల్ వేసిన తర్వాత కలర్ అనేది మంచిగా వస్తుంది. ఒక టూ స్పూన్స్ వేసానండి, అంతే ఎక్కువ వేయకండి, మళ్ళీ మనకి ఆయిల్ స్మెల్ వస్తుంది కారం అనేది. అదే వంట ఆముదం వేసారనుకోండి అదొక ఫ్లేవర్ వస్తుంది. మీ దగ్గర దొరికినట్టయితే వంట ఆముదం యూజ్ చేయడానికి ట్రై చేయండి. వంట ఆముదం అంటే సపరేట్గా దొరుకుతుందంటండి. అలా అయితే ఆయిల్ వేసిన తర్వాత మొత్తం అయితే మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ కారం అంతా ఒక్కసారి మిక్సీ పట్టేసుకోవాలండి. ఎక్కువ కాదండి, ఒక బ్లెండ్ ఇవ్వండి అంతే. అలా అలా కొంచెం కొంచెం వేసుకుంటూ కారం అంతా ఒకసారి బ్లెండ్ చేసుకుంటే మనకైతే పౌడర్ అనేది అలా అవుతుంది. చూడండి మొత్తం అయితే నేను ఇలా ఒక డబ్బాలో వేసి చూపిస్తున్నాను. చూడండి హ్యాండ్ కూడా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇలా అయితే పొడి పొడిలాడుతూ రావాలండి సాంబార్ కారం అనేది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కూరల్లో వేసినా కూడా ఈజీగా స్ప్రింకిల్ అవుతుంది. చూడటానికి చాలా యమ్మీగా కనిపిస్తుంది కదండి. ఇలా కారం ప్రిపేర్ చేసుకొని వేడివేడి అన్నంలో ఈ కారం వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే నేను చూపించినట్టు ఇలా మీరు కూడా ఇంట్లో సాంబార్ కారం ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నా కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Guntur వాళ్ళు ఎవరైనా ఈ రెసిపీ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.